Hi all my dear lovely souls, I'm sorry, please forgive me, thank you, I love you. నేను మీ Ganga Shivaranjani, numerologist and certified Ho'oponopono healer and billionaire mindset coach. My dear friends, మీ పేరులో మొదటి అక్షరం ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందా? సో ఏ లెటర్తో మీ పేరులోని మొదటి అక్షరం స్టార్ట్ అవుతున్నట్లయితే ఏ అక్షరం అనేది చాలా అద్భుతమైన శక్తి గలది. ఏ లెటర్తో మీ పేరు స్టార్ట్ అవుతున్నట్లయితే మీరు మంచి రిచ్ పొజిషన్లో ఉండడానికి ఈ అక్షరం అనేది మీకు హెల్ప్ చేస్తుంది. బట్ కానీ ఇక్కడ కొన్ని షాకింగ్ నిజాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. సో అవి ఏంటివి అనేది మీరు క్లియర్గా తెలుసుకోవాలి అంటే ఈ వీడియో పూర్తిగా ఎండింగ్ వరకు చూడండి. Okay, yes my dear friends, A letter అనేది నెంబర్స్లలో వన్ నెంబర్ని ఇండికేట్ చేస్తుంది. నెంబర్ వన్ అనేది గ్రహాలలో సూర్య గ్రహాన్ని రిప్రజెంట్ చేస్తుంది. మీ పేరు మొదటి అక్షరం ఏ అయితే ఈ అక్షరంతో స్టార్ట్ అయిన వాళ్ళు గొప్పవారై అద్భుతమైన మానసిక సామర్థ్యాలను కలిగి ఉంటారు. కాబట్టి ఈ అక్షరం తక్కువ స్థాయి నుండి ఉన్నత స్థాయిని చేరుకోవటాన్ని సూచిస్తుంది. ఈ అక్షరానికి అద్భుతమైన శక్తి ఉంది మరియు ఒకరిని చాలా ఉన్నత స్థితికి చేర్చగలదు. ఈ అక్షరంతో ప్రారంభమయ్యే వారి పేర్లను కలిగి ఉన్న వ్యక్తులు చాలా అత్యుత్తమ మెదడు శక్తిని కలిగి ఉంటారు, తెలివితేటలు కలిగి ఉంటారు. ఈ అక్షరం నాయకత్వ లక్షణాలను కలిగిస్తుంది, సామాన్యులను కూడా గొప్పవారిగా చేస్తుంది, కీర్తిని సంపదను కలిగిస్తుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్? అలాగే ఆత్మాభిమానం, దానగుణం, పరిపాలనా సామర్థ్యం, సృజనాత్మకత, ప్రాణశక్తి, మానసిక శక్తిని కలిగిస్తుంది. ఈ అక్షరం ప్రారంభంలో ఉన్నవారు గొప్ప నాయకులుగా కీర్తి పొందుతారు. కానీ ఇక్కడ ఒక నిజం మీరు తెలుసుకోవాలి. ఒకవేళ మీ డేట్ ఆఫ్ బర్త్ ఎనిమిదో తేదీ కానీ పదిహేడో తేదీ కానీ ఇరవై ఆరో తేదీ కానీ ఉన్నట్లయితే మీకు ఈ లెటర్ అనేది అంత మంచిది కాదు. అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్లో birth number, month number, year total అంతా క్యాల్కులేట్ చేసినా కూడా ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు వస్తే అప్పుడు కూడా మీకు ఈ లెటర్ అంత మంచిది కాదు. అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ ఆరో తేదీ కానీ పదహైదు కానీ ఇరవై నాలుగో తేదీల్లో ఒకవేళ జన్మించినట్లయితే అప్పుడు కూడా మీకు మీ పేరులో మొదట అక్షరం ఇది పెట్టుకోవడం అంత మంచిది కాదు. అలాగే ఒకవేళ మీ birth number, month, year total count చేసినప్పుడు కూడా ఆరు కానీ పదహైదు కానీ ఇరవై నాలుగు నెంబరు వచ్చినట్లయితే అప్పుడు కూడా మీకు ఈ లెటర్ మంచిది కాదు.
అర్థమైంది కదా? So five series date of birth వాళ్ళకి, three series date of birth వాళ్ళకి, nine series date of birth వాళ్ళకి, సో వీళ్ళందరికీ చాలా మంచిది. సో ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలంటే ఫస్ట్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఏ లెటర్ ఏ లెటర్తో ఎవరైతే పేరున్నారో సో మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, వాళ్ళందరికీ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కానీ ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఏ లెటర్ అనేది మ్యాచ్ కాదు. వాళ్ళ యొక్క బర్త్ నెంబరు, డెస్టినీ నెంబర్ ప్రకారము ఆ లెటర్ తీసుకోవాల్సి ఉంటుంది. సో అలాగే ఏ లెటర్తో నేమ్ స్టార్ట్ అయినా కూడా ఒకవేళ వారి యొక్క నేమ్ టోటల్ అనేది లక్కీ నెంబర్లో లేకున్నా కూడా సమస్యలు ఫేస్ చేసే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి గమనించాల్సి ఉంటుంది.
సో my dear friends, అర్థమైంది కదా? ఎవరైతే మీ పేరు మొదట్లో స్టార్టింగ్ ఏ లెటర్ ఉంటుందో ఏ లెటర్కి సంబంధించిన పూర్తి వివరాలు అయితే నేను ఫుల్ డీటెయిల్స్ అయితే ఇక్కడ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఈ వీడియో, మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతకంటే ముందుగా ఫస్ట్ లైక్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Love you so much. Thank you and love you universe.